హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మాయి లోకం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ రవ్వ సొరకాయతో చాలా healthy Breakfast Recipe అనమాట. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో తయారు చేసుకుని ఒక మంచి Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చేసి 3/4 కప్పు గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, చాలా సన్నగా ఉంటుంది, అది తీసుకుందాము. తర్వాత పావు కప్పు అటుకులు. ఇవి మీడియంగా ఉన్న అటుకులు అంటే మీరు పలుచగా ఉండే కూడా వాడుకోవచ్చు. వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. చూడండి, దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చేసి ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని వచ్చి ఇప్పుడు కొంచెం కోర్సులుగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము, నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక ఉల్లిపాయని ఇలా రఫ్గా చాప్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. దాన్ని వేసి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని రవ్వతో పాటు కలిపేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి సొరకాయ తీసుకున్నాం అనమాట. ఇది హాఫ్ చాలా లేతగా ఉంది, అందుకని స్కిన్ తీయకుండా అలానే తురిమేసుకున్నాము. స్కిన్ కనుక కొంచెం ముద్ద గట్టిగా కనుక ఉన్నట్టయితే ముద్దుగా దాన్ని మీరు స్కిన్ తీసేసుకుని ఆ తర్వాత తురుముకోండి. చాలా లేతగా ఉంటే వాళ్ళు నేను స్కిన్తో పాటే వేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసేసి రవ్వతో పాటు కలిపేసుకుందాము. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు వీటన్నిటిని ఇంకా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా గట్టిగా నొక్కి కలుపుకోవాలి. పిండి మన సొరకాయలో ఉండే చెమ్మే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు ఎలాంటి Tiffin పిండి లేనప్పుడు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కేవలం 10 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు శనగపిండి వేసుకోవటం వల్ల. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుని పిండి కలిపేసుకుందాము. ఎందుకంటే మనకి నానేటప్పుడు కల్లా రవ్వ అది కొంచెం మనకి ఇంకా గట్టి పడిపోతుంది పిండి. అందుకని 1-2 టేబుల్ స్పూన్లు నీళ్ళు అయితే యాడ్ చేసుకుని కలుపుకుందాము. 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసి కలుపుకుందామండి. కలిపేసి దీనివల్ల ఏంటంటే మనకి మంచి క్రిస్పీగా వస్తుందనమాట. ఇలా కలుపుకొని దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా ఒకసారి మళ్ళీ కలిపేసుకుని చేత్తో మనకి నానిపోయిందనమాట రవ్వ అంతాను. ఇప్పుడు బటర్ పేపర్ తీసుకున్నాను ఇక్కడ నేను. కొంచెం నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా మనం తీసుకుని కావాల్సిన సైజులో చూడండి, ఒక పెద్ద జాంకాయ అంతా తీసుకుని మనం దీన్ని పల్చగా నొక్కుందాము. అప్పుడే మనకి మంచిగా కాలుతుందనమాట. మీరు అరిటాకైనా కానీ ప్లాస్టిక్ కవర్ అయినా కానీ ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వేయలేనంత పల్చగా దీన్ని నొక్కుందాము. అంతేనండి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. పెనం అయితే వేడెక్కిందనమాట. ఈ బటర్ పేపర్ వేసేసుకుని ఇలా తీసేసుకోవటం అంతేనండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనం చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది. పచ్చిదనం అది ఏమీ లేకుండా కొంచెం నూనె అప్లై చేసుకుందాము. ఒక పక్క మనకి ఎర్రగా కాలిన తర్వాత రెండో పక్క కూడా మార్చి రెండు పక్కల ఎర్రగా కాలేటట్టుగా ఫ్రై చేసుకొని తీసుకుందామండి. ఒక మంచి healthy Breakfast లేదంటే dinner Recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనిలోకి వచ్చేసి కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర అంత టైం లేనప్పుడు ఏ ఆవకాయతో కూడా చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా క్విక్గా అయిపోతుంది. చాలా టేస్టీ అండ్ healthy Recipe. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.